హాయ్ అండి, మీషో నుంచి ఒక మంచి బ్లౌజ్ పీస్ అయితే తెప్పించాను అనమాట. వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చి దీనిపైన వర్క్ అనేది ఇచ్చాడనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి 80 సెంటీమీటర్ అండి. డిజైన్ చూసారా, పికాక్ డిజైన్ అయితే వచ్చింది. కలర్ఫుల్ థ్రెడ్స్ తోటి మంచిగా చాలా బాగుంది. ఏ శారీ మీదకైనా సరే చక్కగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. 80 సెంటీమీటర్సే వచ్చింది. ఇంకా ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ బూటాస్ అయితే వచ్చాయి, చమ్కీ వర్క్ తోటి అనమాట. మనకి బోర్డర్ ఒకటి ఇచ్చాడు మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి. చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్యాబ్రిక్ పైన ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మోడల్ అయితే నేను ఇక్కడ పిక్ అనేది యాడ్ చేస్తాను, ఎలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనేసి. సో చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 156 అనమాట. చక్కగా తీసుకోండి, మీకు ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయితే కనుక. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ బోర్డర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ తోటి, మనకి పికాక్స్ అన్నీ కూడా sequence work and thread, colourful thread తోటి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. Zari thread and colourful threads తోటి చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా సేమ్ ప్రైస్ అనమాట, 158 రూపీస్లో 3 బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఆర్డర్ పెట్టాను నేను. చాలా రోజుల నుంచి నేను ఇవి కార్ట్లో యాడ్ చేశాను అనమాట. క్వాలిటీ ఎలా ఉండిద్ది ఏంటి అనుకున్నాను, కానీ అసలు సూపర్ క్వాలిటీ వచ్చిందండి. 3 బ్లౌజ్ పీసెస్ కూడా మనకి 1 మీటర్ లెక్కన ఒక్కొక్కటి వచ్చేసి మీటర్ మీటర్ ఉంది. ఎవరికైనా కూడా చక్కగా 1 మీటర్ ఫ్యాబ్రిక్ చక్కగా సరిపోతుంది. కలర్స్ కూడా మనకి బ్రైట్ కలర్స్ అయితే ఇచ్చారు. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఎవరికైనా కనుక ఈ కలర్స్ మ్యాచ్ అయితే తీసుకోవాలి ఈ డిజైన్ అనుకుంటే మాత్రం తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే చాలా బాగా ఇచ్చాడు చూడండి. ఇది బ్యాక్ సైడ్ నేను చూపిస్తుంది, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. వెనకాల కూడా మనకి ఎక్కడ కూడా పీసులు అనేది లెగవటం అట్లా ఏం లేదు, నీట్గా ఉంది ఫినిషింగ్ అంతా కూడా, బ్యాక్ సైడ్ కూడా. సో ముందు కూడా చాలా బాగుంది. అసలు మీటర్ ఫ్యాబ్రిక్ మనకి కాటన్లు కూడా రావట్లేదు 100 రూపీస్కి బయట. అలాంటిది మనకి 158 రూపీస్లోనే 3 బ్లౌజ్ పీసెస్ అయితే వస్తున్నాయి 1 మీటర్వి. అసలు చాలా తక్కువ ప్రైస్ పడిందండి. మీషోలో మాత్రం మనకి బ్లౌజ్ పీసెస్ చక్కగా తీసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది ఇది. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, లెంత్ కూడా మీకు చూపిస్తున్నాను, పక్కాగా 1 మీటర్ అయితే ఉన్నాయి. అండ్ ఇది తర్వాత ఇది ఒక కలర్ అనమాట.
సో మీ శారీస్ ఏమైనా మ్యాచింగ్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఈ కలర్స్ అయితే తెప్పించాను. అసలు చాలా రోజుల నుంచి పెట్టాను అనమాట కార్ట్లో. ఎలా ఉంటుంది అనుకున్నా కానీ సూపర్ వచ్చింది క్వాలిటీ. రెండింటి లింక్స్ అయితే కమ్యూనిటీలో చూడండి.